Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ మరో 2 రోజుల్లో విడుదల కానుంది. ఏప్రిల్ 18 నుంచి నామినేషన్ల స్వీకరణ మొదలవుతోంది. తొలి 2 రోజుల్లోనే మంచి ముహూర్తాలు ఉండటంతో అభ్యర్థులు నామినేషన్ల దాఖలుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ ఇప్పటికే 17 స్థానాలకు టికెట్లు ప్రకటించింది. అధికార కాంగ్రెస్ మాత్రం 14 స్థానాలకే అభ్యర్థులను ఖరారు చేసింది. కరీంనగర్, ఖమ్మం, హైదరాబాద్ టికెట్టుపై ఇప్పటికీ తేల్చడం లేదు. ఈ మూడు నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఎవరో తెలియకపోవటంతో ప్రచారం కూడా మొదలుపెట్టలేదు. బీజేపీ, బీఆర్ఎస్ 17 స్థానాల్లో ప్రచారం చేస్తుండగా కాంగ్రెస్ 14 స్థానాల్లో మాత్రమే ప్రచారం చేస్తోంది. ఉత్తర తెలంగాణలో కీలకమైన ఉద్యమాల పురిటిగడ్డగా గుర్తింపు ఉన్న కరీంనగర్ ఎంపీ టికెట్టుపై అధికార కాంగ్రెస్ మీనమేషాలు లెక్కిస్తోంది. 3 స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ అగ్రనేతలు ఇప్పటికే నాలుగైదు సార్లు సమావేశమయ్యారు. కానీ ఇప్పటికీ తేల్చలేకపోయారు. ఏప్రిల్ 14న హైదరాబాద్కు వచ్చిన కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సీఎం రేవంత్ రెడ్డి, పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో చర్చించారు. కరీంనగర్ ఎంపీ టికెట్ కోసం హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే అల్లిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, మరో మాజీ ఎమ్మెల్యే వెలిచాల జగపతిరావు తనయుడు వెలిచాల రాజేందర్రావు పోటీ పడుతున్నారు. అయితే ఇద్దరూ అగ్రకులాలకి చెందినవారే. ఒకరు రెడ్డి సామాజికవర్గం నేత కాగా మరొకరు వెలమ సామాజిక వర్గం నేత. దీంతో ఇద్దరిలో ఎవరికి టికెట్టివ్వాలో తేల్చుకోలేకపోతున్నారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి బీసీని బరిలోకి దించాలని భావిస్తున్నారు. అగ్రవర్ణాలకు టికెట్టు ఇస్తే బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య ఓట్లు చీలిపోతాయని, బీజేపీ నుంచి పోటీలో ఉన్న బీసీ అభ్యర్థి బండి సంజయ్ లాభపడతారని అంచనా వేస్తున్నారు. అయితే ఇక్కడ బలమైన బీసీ నేత లేకపోవడం ఆ పార్టీకి మైనస్గా మారింది. స్థానికేతరుడికి టికెట్టు ఇస్తే తప్పుడు సంకేతం వెళ్తుందని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తోంది. వెలమ సామాజిక వర్గానికి చెందిన వెలిచాల రాజేందర్రావుకి ఎంపీ టికెట్టు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా రాజేందర్రావుకే మద్దతు ఇస్తున్నారు. మొదట ప్రవీణ్ రెడ్డికి మద్దతు ఇచ్చారు. అయితే ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉండటంతో ఆయన పోటీ నుంచి తప్పుకున్నట్టు తెలుస్తోంది. దీంతో రాజేందర్రావునే బరిలో దించాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఈ మేరకు 1-2 రోజుల్లో ప్రకటించే అవకాశం ఉన్నట్టు సమాచారం.
టికెట్టు ఖరారు కాగానే పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించాలని రాజేందర్రావు ఇప్పటికే ఏర్పాట్లు చేసుకున్నారు. ఖమ్మం నుంచి కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంకా గాంధీని ఖమ్మం నుంచి పోటీ చేయాలని సీఎం అంతకుముందే కోరారు. అయితే ప్రియాంక పోటీ చేసే అవకాశాలు లేవని కేసీ వేణుగోపాల్ స్పష్టం చేశారు. ఇక్కడి నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి టికెట్ ఆశిస్తున్నారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.